ఎందుకంటే మనం శనగపిండి వాడుతున్నాం కాబట్టి స్మూత్గా వస్తుంది ఫేస్, చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేను అప్లై చేసేసాను. సో ఒక టెన్ మినిట్స్ వరకు ఏం మాట్లాడకుండా ఇలాగ పెట్టేసుకొని ఉందాము. ఇది ఎండిపోయినాక వాష్ చేసేసుకుందాం. ఓకేనా friends?
A few moments later.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Stylish Suraga vlogs stylish Suraga vlogs ఛానల్ని, రీల్స్ని, వీడియోస్ని, లైవ్స్ని ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్ మీరందరూ. చాలా thanks అండి. నా ఛానల్ని, నా రీల్స్ని, నా లైవ్ సెక్షన్స్ని కూడా ఆదరిస్తూ సపోర్ట్ చేస్తున్న అభిమానులందరి కోసం, అభిమానుల కోరిక మేరకు నేను ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. అదేంటి అని అంటే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇగో ఇవన్నీ రోజ్ ఫ్లవర్స్ అండి. ప్యూర్ ఇది అంటే మామూలుగా ఈ rose flowers, normal rose flowers చాలా మంచి స్మెల్ ఉంటాయి. ఇవి మొత్తం నేను ఇలా కలెక్ట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కలెక్ట్ చేసేసుకొని వాష్ చేసుకొని మొత్తం ఇవన్నీ బాగా ఎండబెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం తీసేసుకొని కడిగేసుకొని నీడలో ఎండబెట్టేసుకోవాలి మొత్తము ఈ రోజ్ ఫ్లవర్స్ని. ఈ రోజ్ ఫ్లవర్స్తో ఇవి ఎండబెట్టుకొని దీన్ని ప్యాక్గా తయారు చేసుకుంటాను ఫ్రెండ్స్. అందరూ అడుగుతూ ఉన్నారు, మేడం మీరు ఫేస్కి ఏం వాడతారు, ఫేస్కి ఏం వాడతారు అనేసి అడుగుతున్నారు. సో నేను ఫేస్కి ఏం వాడుతున్నాను అనేది ఈ రీల్లో నేను చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలో. ఇలా నేను డైలీ కలెక్ట్ చేసుకుంటాను. అన్ని కలెక్ట్ చేసుకొని నీడలో ఆరబెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఈ గులాబీ రేకుల్ని, తాజా గులాబీ రేకులు మొత్తం అనమాట. ఇవి నీడలో ఆరబెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ చూస్తున్నారు కదా, ఈ పూలు మొత్తం ఎండిపోయినాక నేను నీడలో ఆరబెట్టుకున్నాక మొత్తము బాగా ఎండిపోయినాక చూడండి ఫ్రెండ్స్, ఇలా పౌడర్ చేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ చూడండి, ఇలా పౌడర్ నేను తయారు చేసుకున్నాను. ఇది మొత్తం బాగా ఎండిపోయినాక ఈ పౌడర్ని నేను కలెక్ట్ చేసుకున్నాను. చూడండి, మిక్సీలో పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇదంతా ఈ రోజ్ ఫ్లవర్స్ నుంచి వచ్చిన పౌడరే అనమాట. సో నేను ఇలా చేస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. న్యాచురల్గా న్యాచురల్గా ఇవి నేను తయారు చేసుకున్నవి. ఇవన్నీ గులాబీ రేకులు ఎండబెట్టినవి. సో ఇలా కలెక్ట్ చేసుకున్న పౌడర్లో ఫస్ట్ మనం ప్యాక్ ప్యాక్ తయారు చేసుకోవాలి. ఒక మంచి బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో మన ఫేస్కి ఎంత అయితే యూస్ చేస్తామో అంతే తీసుకోండి. కొద్దిగా ఈ పౌడర్ని తీసుకుందాం. అలాగే ఇందులో ఈ పౌడర్లో అర స్పూన్ శనగపిండి తీసుకుందాము, అర స్పూన్. ఇలా రెండు మిక్స్ చేసుకుందాం. మన ఫేస్కి ఎంత పడుతుందో అంతే తీసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ చేసుకొని వేస్ట్ చేసుకోబాకండి, ఫేస్ వరకే తీసుకోండి. ఇలా రెండు మిక్స్ చేసుకుందాము. శనగపిండిని, గులాబీ రేకుల పౌడర్ని ఇలా మిక్స్ చేసుకుందాము. మొత్తం మంచిగా అయిపోయింది, ఆల్మోస్ట్ కలిసిపోయింది. ఇలా కలిపేసుకున్న మిశ్రమంలో ఒక స్పూన్ కర్డ్ తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మన ఇష్టం, తీసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ యూస్ చేస్తున్నాను. ఇలా యూస్ చేసి మనం మిశ్రమాన్ని మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి.
దీంట్లో లెమన్ వేసుకోవాలనుకున్న వాళ్ళు లెమన్ కూడా వేసుకోవచ్చు, రెండు చుక్కలు. టమాటా రసం వేసుకోవాలనుకుంటే టమాటా రసం కూడా వేసుకోవచ్చు, ఇష్టం అనమాట. కానీ నేనైతే ఎప్పుడు కార్డ్ తీసుకుంటాను ఫేస్కి పెట్టుకోవడం కోసం. చూస్తున్నారు కదా, ఇలా అయిపోయింది ఫేస్ ప్యాక్ మనకి రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. మొత్తం కలియ పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి కొంచెము రోజ్ వాటర్, రోజ్ వాటర్ని కొంచెం యాడ్ చేసుకుందాం మనం. ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ ఇలా యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం మిశ్రమాన్ని రోజ్ వాటర్లో కలిపేసిద్దాము. ఇలా ప్యాక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇది మనం ఫేస్కి పెట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా, మొత్తం దీంట్లో కలిసిపోయింది. ఇలా నేను డైలీ ఫేస్కి ప్యాక్ రెడీ చేసుకుంటాను. డైలీ అంటే వీక్లీ వీక్లీ త్రీ టైమ్స్ నేను యూస్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా అందరూ అడుగుతున్నారు కదా మీరు ఫేస్కి ఏం వాడతారు అనేసి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేస్తూ ఉంటాను, న్యాచురల్గా తీసుకుంటాను ప్రతి ఒక్కటి. సో మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను ఫేస్ ప్యాక్ రెడీ చేసేసుకున్నాను కదా, చూస్తున్నారు కదా. గులాబీ రేకులు, ఎండిన రేకుల్ని మిక్సీలో పౌడర్ పట్టుకొని ఇందులో పెరుగు ప్లస్ కొంచెం రోజ్ వాటర్, ఈ విటమిన్ తీసుకోవాలి, క్యాప్సూల్ వేసుకోవాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మన ఫేస్కి ఏది సూటబుల్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఎందుకు అని అంటే కొంతమందికి ఫేస్లో నిమ్మకాయ లెమన్ పడుతుంది, లెమన్ వాటర్, కొంతమందికి టమాటా రసం వాడుకోవచ్చు, కొంతమంది రోజ్ వాటర్ వాటర్ వేసుకోవచ్చు, కొంతమంది ఈ విటమిన్ క్యాప్సూల్ని కూడా దీంట్లో వేసుకోవచ్చు. సో డిపెండ్ అపాన్ అంటే ఫేస్కి ఏది సూట్ అవుతుంది అనేది చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి. సో నేనైతే ఫేస్కి ఎప్పుడు సూట్ అయ్యేటట్టు నార్మల్గా నేను కార్డ్ తీసుకుంటాను, ప్లస్ రోజ్ వాటర్ అయితే తీసుకుంటాను. ఇలా నేను ఫేస్ ప్యాక్ రెడీ చేసుకున్నాను. ఇది నేను ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, న్యాచురల్గా తయారు చేసుకొని న్యాచురల్గా యూస్ చేస్తాను ఫేస్కి. మీరు కూడా ట్రై చేయండి, చూడండి, సరేనా? ఓకే, చూడండి. సో ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఫేస్కి ప్యాక్ వేసేసుకున్నాను. ప్యాక్ వేసేసుకున్నాక ఇది మొత్తం బాగా ఎండిపోతుంది ఫ్రెండ్స్. ఎండిపోయినాక మంచిగా చల్ల నీళ్ళతోటి వాష్ చేసేసుకొని ఫేస్ని కడుక్కోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. న్యాచురల్గా తయారు చేసుకునేది న్యాచురల్గానే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఎలా ఉంటుంది అనేది. మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం పార్లర్స్కి వెళ్ళి ఏవంటే అవి వాడుతూ ఉంటాము. అలాంటివి చేసుకునేదానికి మనం న్యాచురల్గా చేసుకునేదానికి రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ట్రై చేయండి, చూడండి. నేనైతే ఇప్పుడు ఫేస్కి పెట్టేసుకున్నాను. ఇది బాగా ఎండిపోతుంది. ఫేస్ కూడా స్కిన్ లూజ్ అవ్వకుండా టైట్నెస్ని కూడా ఇస్తుంది అనమాట ఫేస్కి. ఇందులో ఎందుకంటే మనం శనగపిండి వాడుతున్నాం కాబట్టి స్మూత్గా వస్తుంది ఫేస్, చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేను అప్లై చేసేసాను. సో ఒక టెన్ మినిట్స్ వరకు ఏం మాట్లాడకుండా ఇలాగ పెట్టేసుకొని ఉందాము. ఇది ఎండిపోయినాక వాష్ చేసేసుకుందాం. ఓకేనా friends?
A few moments later.
So friends చూసారు కదా, నేనైతే మొహాన్ని మొత్తం ఫేస్ని మొత్తం క్లీన్ చేసుకున్నాను. సో ఇలా నేను వీక్లీ త్రీ టైమ్స్ నేను న్యాచురల్గా యూస్ చేస్తాను అనమాట. న్యాచురల్ ప్రోడక్ట్స్ న్యాచురల్గా యూస్ చేస్తాను. ఈ గులాబీ రేకులది నీడలో ఎండబెట్టేసి. సో ఫ్రెండ్స్, చల్లని వాటర్ తోటి కడిగేసుకోండి, ఫేస్ నీట్గా అవుతుంది, మంచి గ్లో కూడా వస్తుంది. సో నేను ఇలా ఫేస్ ప్యాక్ని తయారు చేసుకుంటాను, మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా ఉందో రిజల్ట్ అనేది చిన్న కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే చిన్న కామెంట్ తెలియచేయండి. Okay friends, thank you. Natural products వాడదాం, న్యాచురల్గా ఉందాం, న్యాచురల్లీ తీసుకుందాం ఫ్రెండ్స్. మనకు తెలియకుండా ఈ మన చుట్టూ ఎన్నో న్యాచురల్ ప్రోడక్ట్స్ ఉంటాయి. వాటిని యూస్ చేసుకునే విధానాన్ని బట్టి యూస్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీరైతే నేను ఫేస్ని ఇప్పుడు కడిగేసుకున్నాను క్లీన్గా, చూస్తున్నారు కదా, నీట్గా అయిపోతుంది. సో మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, ఫేస్ ప్యాక్ని తయారు చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాతో షేర్ చేసుకోవచ్చు కామెంట్ సెక్షన్ ద్వారా. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇలా వీక్లీ త్రీ టైమ్స్ వాడతాను ఈ ఫేస్ ప్యాక్ని. ఇదైతే ఏ ప్రాబ్లం కూడా ఉండదు, చాలా మంచిది ఈ ప్యాక్ అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you.